అందరికీ నమస్కారం. నేను మీ లోటస్ రవి. ఈరోజు నేను చెప్పబోయే ముఖ్యమైన విషయం ఏంటంటే, RCB Royal Challengers of Bengaluru ఐపీఎల్లో ఫైనల్ విజేతగా నిలిచి కప్పు గెలుచుకున్నారు, ప్రైజ్ మనీ వచ్చింది, ఇదంతా సంతోషం. తదనంతరం జరిగినటువంటి పరిణామాలు మాత్రం బాధాకరమైనటువంటి విషయం. అదేంటంటే, ఈ ఆర్సీబీ కమిటీ చైర్మన్ వీళ్ళంతా కలిసి విజయోత్సవ సభ నిర్వహించాలని ఒక ఆలోచనతో బెంగళూరు పోలీస్ శాఖకి పర్మిషన్ కోసం అప్లై చేశారు. వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు, ఎందుకంటే టైం పడుతుంది, ఈ ప్రొడక్షన్ మనం తొందరగా చేయలేము. వీళ్ళు ఏం చేశారంటే పోలీస్ శాఖని పక్కన పెట్టి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్తో పర్మిషన్ తెచ్చుకున్నారు. విజయోత్సవ సభ నిర్వహించారు, సక్సెస్ అయింది. కానీ ప్రాణాలు పోయినాయి. ఎందుకంటే తొక్కిసలాట జరిగింది, పరిమితికి మించి లోపలికి జనాలు రావడం జరిగింది, ప్రాణాలు గాలిలో కలుసుకుని ఎంతమంది, 8 మంది పైగా చనిపోయినారు. ఇటువంటి సభలు నిర్వహించే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించాలని నాదొక విన్నపం. ఇంకొక విషయం ఏంటంటే, ఇలాంటి కార్యక్రమాలు చేస్తాం అనుకున్నప్పుడు దీనికి ఆల్టర్నేషన్ ఏంటంటే రోడ్ షో. రోడ్ షో చేస్తే కనుక ఎంతో కొంత ఇటువంటి ప్రాణ నష్టాలు జరగకుండా ఉంటాయి అనేది నాదొక అభిప్రాయం. ఎందుకంటే రోడ్డుకి ఇరువైపులా బారికేడ్లు కడతారు, పోలీస్ ప్రొటెక్షన్ ఉంటుంది, నెక్స్ట్ జనాలు స్ప్రెడ్ అవుతారు. ఇది నా ఆలోచన మాత్రమే. ఎంతో కొంత సెక్యూర్డ్గా ఉంటారనేది నా ఆలోచన. ధన్యవాదాలు. నా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.